ఐపీఎల్ సీజన్ వచ్చిందంటే కొన్ని జట్ల మధ్య జరిగే మ్యాచ్లకు ఎక్కడా లేని క్రేజ్ ఉంటుంది. ముఖ్యంగా Chennai Super Kings, Royal Challengers Bengaluru మధ్య మ్యాచ్ ఎంత హోరాహోరీగా సాగుతుందో చాలా సీజన్లలో చూస్తూనే ఉన్నాం. అంతేకాదు, ఈ రెండు టీమ్స్ మధ్య మ్యాచ్ అంటే వాటి ఫ్యాన్స్ ఒక రేంజ్లో ఒకరిపై ఒకరు మీమ్స్ వేసుకుంటూ రెచ్చగొడుతూ ఉంటారు. పలువురు మాజీ క్రికెటర్లు కూడా వీరికి జత కలుస్తూ ఉండడంతో మరింత రచ్చ జరగడం కామన్ అయిపోయింది. తాజాగా Chennai Super Kings, Royal Challengers Bengaluru మధ్య వార్ మరోసారి కొనసాగబోతోంది. ఈ రెండు టీమ్స్ మధ్య కిక్ ఇచ్చే పోటీకి I P L twenty twenty five ready అయింది. ఇప్పటికే ఈ రెండు ఫ్రాంచైజీలు ఒకదాన్ని మరొకటి ట్రోల్స్ చేసుకుంటున్నాయి. ఇక ఫ్యాన్స్ వార్ ఇప్పటికే ఊపందుకుంది. ఈ నేపథ్యంలో సిఎస్కే మాజీ ఆటగాడు సుబ్రహ్మణ్యం బద్రీనాథ్ ఆర్సీబీని ట్రోల్ చేస్తూ పోస్ట్ చేసిన మీమ్ వైరల్గా మారింది. చెన్నై సూపర్ కింగ్స్కు ప్రాతినిధ్యం వహిస్తూ బద్రీనాథ్ మిగతా ఫ్రాంచైజీలను రిప్రజెంట్ చేస్తున్న వాళ్ళతో షేక్ హ్యాండ్ ఇస్తాడు, హగ్ చేసుకుంటాడు. కానీ ఆర్సీబీ టీంకి వచ్చేసరికి మాత్రం అసలు పట్టించుకోకుండా పోతాడు. అసలు అది ఐపీఎల్ జట్టు కాదనే అర్థం వచ్చేలా బద్రీనాథ్ ఎక్స్ప్రెషన్స్ ఉన్నాయి. ఇప్పుడు ఈ మీమ్ బాగా వైరల్ అవుతోంది. ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్కి ముందు చెన్నై మైండ్ వాయిస్ అంటూ ఈ వీడియోకు బద్రీనాథ్ క్యాప్షన్ యాడ్ చేశాడు. ప్రస్తుతం బద్రీనాథ్ ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసిన మీమ్ వైరల్ అవుతోంది. I P L twenty twenty five league దశలో ఆర్సీబీ, సిఎస్కే రెండుసార్లు తలపడతాయి. మార్చి ఇరవై ఎనిమిదిన ఈ రెండు జట్ల మధ్య తొలి మ్యాచ్ చెన్నైలో జరుగుతోంది. ఆ తర్వాత మే మూడున బెంగళూరులో మరోసారి తలపడతాయి. ఈ రెండు సౌత్ టీమ్స్ మధ్య పోటీ ఎప్పుడూ రసవత్తరంగానే ఉంటుంది. ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఈ రెండు జట్ల మధ్య చివరి మ్యాచ్లో ఆర్సీబీ గెలిచి ప్లే ఆఫ్స్కి చేరింది. సిఎస్కే ఇంటి ముఖం పట్టింది. ఆ విజయం తర్వాత ఆర్సీబీ సెలబ్రేషన్స్ ఒక రేంజ్లో సాగాయి. ఇదిలా ఉంటే ఐపీఎల్ హిస్టరీలోనే Chennai Super Kings most successful టీమ్స్లలో ఒకటి. ఇప్పటివరకు సిఎస్కే ఐదు సార్లు ఛాంపియన్గా నిలిచింది. రెండు వేల పదకొండులో ఆర్సీబీని ఓడించి వరుసగా రెండు టైటిళ్లు గెలిచిన తొలి టీంగా నిలిచింది. మరోవైపు ఆర్సీబీ ఇప్పటివరకు ఒక్క టైటిల్ కూడా గెలవలేకపోయింది. పదిహేడు సీజన్లలోనూ ఆ టీంకు నిరాశ తప్పలేదు. మూడు సార్లు ఫైనల్ చేరిన రన్నరప్గానే నిలిచింది. కాగా I P L twenty twenty five season కోసం ఆర్సీబీ కొత్త కెప్టెన్ నాయకత్వంలో బరిలోకి దిగుతోంది. రజత్ పాటిదార్ కెప్టెన్సీలో ఆర్సీబీ టైటిల్పై ఆశలు పెట్టుకుంది. మరోవైపు గత సీజన్కు ముందే ధోని స్థానంలో సిఎస్కే సారథిగా బాధ్యతలు చేపట్టిన రుతురాజ్ గైక్వాడ్ కొత్త సీజన్లో తన కెప్టెన్సీ మార్కును చూపిస్తాడేమోనని అభిమానులు ఎదురుచూస్తున్నారు. చెన్నై సూపర్ కింగ్స్ ఆదివారం తన తొలి మ్యాచ్ను చెన్నైలోనే ముంబై ఇండియన్స్తో తలపడనుంది. తొలి వారంలోనే చెన్నై టీం ఏకంగా మూడు మ్యాచ్లు ఆడుతుంది.